అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు ఏడు చేపలు తెచ్చారు. ఏడు చేపలు ఎండబెట్టారు. ఎండబెట్టి పచ్చడి చేశారు. అప్పటి నుంచే ఉంది ఈ పద్ధతి. అంతేగాని చేపల్ని కడిగేసి శుభ్రం చేసేసి వెంటనే పచ్చడి చేశారంటే మూడో రోజే పులుపు బూజు వచ్చేస్తుంది. అందుకని మీరు ఖచ్చితంగా చేపల్ని ఎండబెట్టి మాత్రమే పచ్చడి చేయాలి. ఇది నాకు అనుభవం ఎదురైందనమాట. ఏంటంటే ఒకసారి నేను ఇలాగే మామూలుగా యూట్యూబ్లోనో మా ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు కదా, ఇలా పచ్చడి పట్టాలి అనుకొని చేసేసాను. మూడో రోజు బూజు వచ్చేసింది. ఏంటా అని చూస్తే నాకు అర్థమైంది, పచ్చడి బాగుండాలి అంటే పచ్చట్లో ఇంత నీరు చుక్క కూడా ఉండకూడదంట. ఆ నీరు చుక్క కూడా ఉండకూడదు అంటే మనం ఖచ్చితంగా వాటిని ఎండబెట్టుకుని అప్పుడు పచ్చడి పడితే బాగుంటుంది. ఇక్కడ నేను కొరమేను చేపల్ని తీసుకున్నాను. మీడియం సైజ్ అండి, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు. అలాంటివి అయితేనే పచ్చడికి బాగుంటాయి. అవన్నీ కూడా ముక్కలు కొట్టించాను. ముక్కలు కొట్టించి ఇదిగోండి చూసారు కదా, ఇలా ముక్కలు కొట్టించేసి వీటిని శుభ్రంగా కడగాలి ముందు. ఇక్కడ నేను తల తోకలు తీసేస్తున్నానండి. వాటన్నిటితో పులుసు చేస్తాను. ఆ వీడియో అనేది ఇంతకుముందు షేర్ చేసేసాను కూడా, వీడియోస్లో వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ తోకలు తలలు అన్నీ కూడా తీసేసి పులుసు అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తాను. శుభ్రం చేసుకోవడానికి ఇలాంటి ఒక మట్టి దాకా కానీ లేదా గరుగరుగా ఉండే దాకా ఏదైనా పర్వాలేదు. అందులో పసుపు ఉప్పు వేసి చేపల్ని శుభ్రంగా 4-5 సార్లు కడగాలండి. అప్పుడు చేపలకున్న నీచు వాసన అనేది పోయి చేపలు శుభ్రపడతాయి. ఇలా కడిగాలి బాగా ఒక 4-5 సార్లు బాగా తిప్పండి. తిప్పేటప్పుడు చేప ముక్కలు నలగకుండా చూసుకోవాలి. ఇక్కడైతే చేప ముక్కలన్నీ శుభ్రంగా అయిపోయినాయి. 4-5 సార్లు కడిగాం కదా, ముక్క కూడా గట్టి పడుతుంది మనం కడిగేటప్పుడు చక్కగా కడిగితే. ఆ తర్వాత చేప ముక్కలన్నీ ఒక్కొక్కటి ఇలా పొడి కాటన్ క్లాత్ పైన ఎండబెట్టుకోవాలి ఒక గంట పాటు. గంట పాటు ఎండబెట్టుకుంటే చాలండి. చేపల్లో నీటి శాతం అంతా ఈ క్లాత్ అనేది కాటన్ వేసాం కదా పీల్ చేసుకుంటుంది. ఇలా రెండు వైపులా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న ఈ చేప ముక్కలు చూసారు కదా, చక్కగా ఎలా ఎండిపోయి రెడీగా అయిపోయిందో. చేపలో కొద్దిగా కూడా తడి అనేది లేదు. ఇప్పుడు ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను.
చేప ముక్క చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు ఈ ముక్కలతోనే మనం పచ్చడి అనేది పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలో చూపిస్తాను రండి. ఇప్పుడు చేప పచ్చడికి ఏమేం కావాలో చూద్దాం. చక్కగా ఆరబెట్టుకున్న చేపలు, తర్వాత ఇందులో నేను వాడటానికి నూనె సన్డ్రాప్ ఆయిల్, అలాగే వేరుశనగ నూనె రెండు సగం సగం వేసి పచ్చడి అయితే పడతానండి. అచ్చంగా వేరుశనగ నూనె వేస్తే అంత టేస్ట్ ఉండదు. రెండు వేయాలి, సన్డ్రాప్ వేయాలి, వేరుశనగ నూనె రెండు వేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి రెండు, తర్వాత ఉప్పు, కారం, పసుపు, మసాలా కోసం ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, తర్వాత దాల్చిన చెక్క కొద్దిగా, లవంగాలు కొద్దిగా. ఇవైతే చాలండి మసాలా కోసం. ఇంకా వేరే వేరే ఏం అవసరం లేదు చేపల పచ్చడికి, ఇవి ఉంటే చాలు. ఈ చేపల పచ్చడికి పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో తగినంత నూనె, నేను ఇక్కడ 3/4 కేజీ దాకా నూనె అయితే తీసుకున్నాను. చేపల పచ్చడికి నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి ఇక్కడ మనం డీప్ ఫ్రై చేసిన నూనె, డీప్ ఫ్రై చేయగా మిగిలిన నూనె చేపల పచ్చడిలో పోసేసుకోవచ్చు. కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే చేపల పచ్చడికి ముక్కలు చక్కగా వేగుతాయి. అంతేగాని కొద్ది కొద్దిగా వేసామనుకోండి నూనె, ఈ చేప ముక్కలు బాండీకి అంటుకుపోతాయి అనమాట. అంటే ప్యాన్కి అంటుకుపోతాయి. అప్పుడు పచ్చడి అనేది ముక్క సరిగ్గా తేలదు. చూసారు కదా ముక్కలు అనేది ఎంత చక్కగా ఉన్నాయో. ఈ ఒక్కొక్కటి వేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా అటు ఇటు తిప్పుతూ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒకవైపు అయితే ఏగిపోయినాయి. ఇప్పుడు దీన్ని టర్న్ చేద్దాం. చూడండి చేప ముక్క ఎంత చక్కగా పైకి వచ్చేస్తుందో. పచ్చడికి ఇలా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. నేను ఒక చోట అయితే పచ్చడి అయితే ఆర్డర్ చేశానండి. పచ్చడి అయితే వాళ్ళ దగ్గరది అంతగా బాగున్నట్టు అనిపించలేదు. ముక్క అయితే వాసన వస్తూ ఉంది, అంటే నీచు వాసన అది సరిగా పోలేదు. అలాగే ముక్క కూడా మెత్తబడిపోయింది. నాకు అది కరెక్ట్ కాదనిపించింది. అందుకనే నేను ఆ పచ్చట్లో ఉన్న తప్పుని సరిచేస్తూ ఈ వీడియో అనేది చేశానండి. అంటే వాళ్ళని కించపరుస్తున్నానని మీరేమనుకోవద్దు. పచ్చడి ఇలా చేస్తే బాగుంటుందని చెప్తున్నానండి, అంతే. ఇందులో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. అయితే ఇక్కడ నేను ముక్కలు రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై చేసేస్తున్నాను. ముక్కలన్నీ వేగిపోయినాయి. ఇదిగోండి ముక్కలన్నీ కరెక్ట్గా వేగిపోయినాయి అనమాట. ముక్క పట్టుకుంటే ఎంత గట్టిగా ఉందో చూడండి ఒకసారి. ఇదిగోండి ముక్క ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ముక్కలన్నీ చెదరకుండా చాలా స్ట్రాంగ్గా వచ్చినాయి అనమాట. ఇలా రావాలి. ఇప్పుడు ఈ చేపల పచ్చడికి ఇంకేం చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా వేగిన చేప ముక్కల్ని పక్కన పెట్టండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం కానీ వెల్లుల్లి కానీ నూరితే వచ్చే ముద్ద 100 గ్రాములు అవ్వాలండి. ఆ 100 గ్రాముల ముద్ద అల్లం వెల్లుల్లి ముద్దని ఇలా ఈ నూనెలో, అంటే చేప ముక్కలు తీసేసాను కదా, ఆ మిగిలిన నూనెలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చడికి అప్పటికప్పుడు చక్కగా ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నా పర్లేదు, లేదా మిక్సీ పట్టినా పర్లేదు, రోట్లో వేసి దంచినా పర్లేదు, రెడీ చేసుకోవాలి. తర్వాత ఇది వేగేలోపు ఇక్కడ నేను మసాలా దినుసులు అయితే కొన్ని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పడతాను. అవేంటో చూడండి. పొయ్యి మీద బాండి పెట్టి అందులో ఒక పావు స్పూన్ మెంతులు, చేపల పచ్చడికి మెంతులు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆ తర్వాత ధనియాలు వచ్చేసి ఒక 50 గ్రాముల ధనియాల దాకా తీసుకున్నాను. 50 గ్రాముల కన్నా కొద్దిగా తక్కువ ఉంటాయి అంతే. అవి కూడా దొరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 4 లవంగాలు వేసేసేయాలి. ఆ తర్వాత ఒక చారెడు జీలకర్ర వేసేసుకోవాలి. చేపల పచ్చడికి ఎక్కువ మసాలాలు వేయకూడదండి. ఇప్పుడు నేను వేసే అయితే కరెక్ట్గా సరిపోతాయి. వేసేసాం కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా ఒక పెద్ద చెంచా ఆవాలు. స్టవ్ ఆఫ్ చేసేసాను కదా, ఈ హీట్ చాలు. ఈ ఆవాలు చక్కగా వేగిపోతాయి. ఇవి చల్లారగానే మిక్సీ పట్టుకొని రెడీ చేసేసేయండి. ఆ పౌడర్ని చల్లారినాక మిక్సీ చేసిన ఆ పౌడర్ని ఇప్పుడు ఇందులో వేస్తున్నానండి. కరెక్ట్గా ఒక 2 పెద్ద చెంచాల పౌడర్ అయితే చాలు. అంటే ఒక 50 గ్రాముల పౌడర్ దాకా, ఈ మసాలా పౌడర్ ఒక 50 గ్రాములు ఉండాలి. అలాగే కారం కూడా ఒక 50 గ్రాముల దాకా వేస్తున్నాను. చేపల పచ్చడికి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పసుపు వచ్చేసి ఒక అర స్పూను, ఉప్పు రుచికి సరిపడా చూసి వేసుకోండి. అంటే నేను ఉప్పు వచ్చేసి ఒక 40 గ్రాముల దాకా వేసాను. ఇవి కూడా అన్ని వేసేసాను కదా మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి అన్ని వేసిన తర్వాత చివరిగా కొన్ని వెల్లుల్లిపాయలని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇలా వెల్లుల్లి కూడా వేసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. అన్ని కరెక్ట్గా పడ్డాయి కాబట్టి ఇంకా పచ్చడికి తిరుగులేదు. ముక్కల్ని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసి అటు ఇటు తిప్పేసేయాలి. అంతే, పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ముక్క మునిగేంత వరకు నూనె ఉండాలి పచ్చడికి, చేపల పచ్చడికి మాత్రం. లేదు అంటే ఈజీగా బూజు వచ్చేస్తుంది మనం ఎంత బాగా పట్టినా. కాబట్టి ఆయిల్ అనేది చేపల పచ్చడిలో ఎక్కువ ఉండాలి. పచ్చడి చూడండి ఎంత బాగా కుదిరిందో. ఇలా గనక చేసాము అంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, నీచు వాసన అనేది అసలు రాదు. నూనె అనేది చెప్పాను కదా ముక్క మునిగేంత వరకు ఉండాల్సిందే. పచ్చడి బాగా చల్లారిన తర్వాత ఇందులోకి నిమ్మరసం కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను 6 నిమ్మకాయల్ని కట్ చేసి రసం తీసి ఇందులో వేస్తున్నాను. ఇలా చేసిన పచ్చడి మనం 3 నెలల పాటు నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చక్కగా ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి, శుభ్రంగా ఉన్న ప్లాస్టిక్ డబ్బా లేదా గాజు సీసా లేదైతే జాడి ఏదైనా సరే మీరు ఒక 3 మంత్స్ నిల్వ ఉంచుకోవాలంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టాలి. లేదు 1 మంత్ చాలు అనుకుంటే బయట పెట్టినా పర్లేదు. అసలు 1 మంత్ దాకా మనం ఎందుకు ఉంచుతాం, 10 రోజుల్లోనే అవగొడతాం కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.